ఓం భూవరాహాయ నమః. అనంత విశ్వాలయం విశ్వసేవా కేంద్రం అఖండ మహాసంకల్ప ఫౌండేషన్. అనంత విశ్వంలో 800 కోట్ల మంది దేహాల్లో అనంత విశ్వంలో మానవ దేహం మహర్షుల పరిష్కారం. అనంత విశ్వంలో మానవ దేహం 800 కోట్ల మంది దేహాల్లో 66 కోట్ల మంది దేహాలు మిథున రాశిలో ఉంటారు. బ్రహ్మ సరస్వతుల విశ్వ సృష్టిని గుర్తించగలిగినప్పుడు 4 యుగాల్లో కలియుగంలో ప్రథమ పాదంలో 5126 సంవత్సరాల ప్రస్తుత వర్తమాన కాలంలో 800 కోట్ల మంది దేహాలను 12 రాసులుగా విభజన చేసినప్పుడు 66 కోట్ల మంది దేహాలు మిథున రాశిలో ఉంటారు. మిథున రాశిలో 800 కోట్ల మందిలో 66 కోట్ల మంది స్త్రీ పురుష దేహాలు ఉంటారు. ఈ స్త్రీ పురుష దేహాలు కూడా బాల్యము, యవ్వనము, కౌమారము, వార్ధక్యము అని దేహానికి సంబంధించిన 4 దశలుగా విభజన చేసుకుంటే బ్రహ్మచర్యము, గృహస్థాశ్రమము, వానప్రస్థాశ్రమము, సన్యాసాశ్రమము అని 4 దశలుగా విభజన చేసుకుంటే 4 జీవన పరిణామ క్రమంగా 66 కోట్ల మంది మిథున రాశి దేహాలు, 16 కోట్ల మంది బ్రహ్మచర్యంలో, 16 కోట్ల మంది గృహస్థాశ్రమంలో, 16 కోట్ల మంది వానప్రస్థాశ్రమంలో, 16 కోట్ల మంది సన్యాసాశ్రమంలో సరాసరిగా ఉంటారు అని మనకు వస్తుంది. ఈ 16 కోట్ల మంది కూడా 8 కోట్ల మంది స్త్రీలు, 8 కోట్ల మంది పురుషులు. ఈ 8 కోట్ల మంది పురుషులు, 8 కోట్ల మంది స్త్రీ దేహాలు బాల్యము, యవ్వనము, కౌమారము, వార్ధక్యము 4 దశలు కలిగి ఉంటారు. ఈ 4 దశలు కలిగి ఉన్నటువంటి దేహాలు 27 నక్షత్రాల్లో 27 నక్షత్రాలు కలిగినటువంటి ఒక్కొక్క నక్షత్రానికి 4 పాదాలు కలిగి 9 పాదాలతో కూడినటువంటి నక్షత్ర సమూహమే ఒక రాశి. ఒక రాశిలో ఒక నక్షత్రానికి 4 పాదములు, 9 పాదములతో కూడినటువంటి నక్షత్ర సమూహమే ఒక రాశి. ఈ మిథున రాశిలో 9 పాదాలు, మృగశిర 3, 4 పాదములు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదములు, పునర్వసు 1, 2, 3 పాదములు. పాదము అంటే 6 గంటలు. 24 గంటలని 4 గంటలు 4 6 గంటలుగా విభజన చేసుకున్నప్పుడు ప్రతి 6 గంటలు ఒక పాదంగా, 9 పాదములు ఒక రాశిగా, అనంతమైనటువంటి విశ్వంలో 800 కోట్ల మంది దేహాన్ని రాసులుగా సమూహంగా పరమాత్మ నిర్వహణలో గుప్త చిత్రమైనటువంటి గుప్తంగా చిత్రమైనటువంటి లిఖితం ద్వారా నవగ్రహాలు అనంతమైనటువంటి కాలాన్ని సూచిస్తూ 8 దిక్కుల్లో అవ్యక్త అదృశ్య స్థితిలో 8 దిక్కుల్లో 8 మంది దిక్పాలకులు ఉంటూ మానవ దేహానికి సంబంధించినటువంటి జన్మ మృత్యు సంబంధంగా మనస్సుతోటి వాక్కుతోటి క్రియల ద్వారా చేసేటువంటి పంచేంద్రియాల ద్వారా, కర్మేంద్రియాల ద్వారా, జ్ఞానేంద్రియాల ద్వారా, మనసు బుద్ధి అహంకారం ద్వారా చేసేటువంటి ప్రతి కర్మకు సంబంధించినటువంటి నిరంతర ప్రతి క్షణము, ప్రతి నిమిషము, ప్రతిరోజు అనంతమైనటువంటి కాలంలో 4 యుగాల్లో ప్రతి క్షణము పరమాత్మ ఏ దేహానికి సంబంధించి ఫలాన్ని ఆ దేహానికి నిరంతరం ఇస్తూనే ఉన్నాడు అనేటువంటిది బ్రహ్మ సరస్వతుల విధి విధాన పరమ కర్తవ్య నిర్ణయం. దానికి మానవ దేహానికి పరిష్కారం జపదాన యజ్ఞై, జపదాన హోమై, జపదాన అర్చనై అని బాల్యంలోనే సంకల్పంలో చతుర్విధ పురుషార్థ స్థిత్యర్థం అనేటువంటి సంకల్పాన్ని చెప్పడం ద్వారా దేహాత్మ విచారణ, పరమాత్మ తత్వ విచారణ, జీవిత సూత్ర నిర్ధారణ పరమ స్పష్టంగా బ్రహ్మాండ నాయకుని వద్ద చెప్పేటువంటి ప్రతినిత్యం 12 గంటల నుండి 1 గంట వరకు జరిగేటువంటి కళ్యాణంలో అఖండ మహాసంకల్పంలో 4 అంశాల ద్వారా శ్వేతవరాహ కల్పే అనంతమైనటువంటి కాలం వీక్షకులు ఎంతోమంది అక్కడ కూర్చుని ఉంటారు. ఆ వీక్షకులు భాగస్వాములై ఉంటారు. ఎవరి దేహానికి సంబంధించిన గోత్రనామాలు వారు నిర్ధారణ చేసుకుంటూ చతుర్విధ పురుషార్థ స్థిత్యర్థం అని చెప్పబడుతుంది. పర వ్యూహ అర్చ విభవ అంతర్యామి తత్వాన్ని విగనస మహర్షులు భృగు, అత్రి, మరీచి, కశ్యపుల ద్వారా షడ్గుణైశ్వర్య తత్వాన్ని నిర్ధారణ జరుగుతుంది. చతుర్విధ పురుషార్థ నిర్ధారణ జరుగుతుంది. శ్వేతవరాహ కల్పే అనంతమైన కాలం నిర్ధారణ జరుగుతుంది. నవవిధ భక్తి యోగాల సమన్వయ యజ్ఞనారాయణ ప్రత్యక్ష నిదర్శనంగా విశ్వ కళ్యాణం ప్రత్యక్ష నిదర్శనమై ఉన్నది. అందువలన అఖండ మహాసంకల్పంలో 800 కోట్ల మంది దేహాలకు, 66 కోట్ల మంది మిథున రాశి దేహాలకు అఖండ మహాసంకల్పంలోని 4 అంశాలు పరమ స్పష్టమైనటువంటి బాల్యము, యవ్వనము, కౌమారము, వార్ధక్య దశల్లో ధర్మము, అర్థము, కామము, మోక్షము అనేటువంటి చతుర్విధ పురుషార్థ నిర్ధారణ ద్వారా పర వ్యూహ అర్చ విభవ అంతర్యామి షడ్గుణైశ్వర్య తత్వాన్ని స్పష్టంగా నిర్ధారణ చేస్తూ అఖండ మహాసంకల్పం ద్వారా 4 అంశాల ద్వారా విశ్వ కళ్యాణంలో ప్రతినిత్యము 12 గంటల నుండి 1 గంట వరకు జరిగేటువంటి ప్రతి గృహంలోనూ అనంతమైనటువంటి విశ్వంలో దూరదర్శన్ ఛానల్ ద్వారా వీక్షణ అవకాశం ప్రతి ఒక్కరికి కలదు. కాబట్టి 12 రాసుల్లో 27 నక్షత్రాల్లో 4 పాదాలు కలిగినటువంటి 9 పాదములే ఒక రాశిగా, 9 సంఖ్య మానవ దేహానికి సంబంధించినటువంటి నవరంధ్రాలు కలిగినటువంటి మానవ దేహానికి నవవిధ భక్తి యోగములే శరణ్యమని నారద మహర్షుల ద్వారా ప్రహ్లాదునికి, వశిష్ఠ మహర్షుల ద్వారా రామచంద్రమూర్తికి, రామచంద్రమూర్తి ద్వారా శబరిమాతకు, ద్వాపరయుగంలో సాక్షాత్తు కృష్ణ పరమాత్మ ద్వారా కృష్ణ పరమాత్మ పరమ గురువుగా నవవిధ భక్తి యోగాల్ని ద్వాపరయుగంలో ధర్మరాజాదులకు, అంబరీష చక్రవర్తికి పరమ పరిష్కారమైన నవవిధ భక్తి యోగములు సమన్వయంతో అఖండ మహాసంకల్పం విశ్వ కళ్యాణంలో చెప్పబడుతుంది 4 అంశములుగా. ఈ 4 అంశములుగా చెప్పబడిన అఖండ మహాసంకల్పమే మహర్షుల మానవ దేహానికి పరమ పరిష్కారమై ఉన్నది. దీన్నే సుదీర్ఘకాలంలో అనేక వీక్షణల ద్వారా అఖండ మహాసంకల్పాన్ని గృహంలో సంకల్పంగా 12 గంటల నుండి 1 గంట వరకు వచ్చేటువంటి విశ్వ కళ్యాణాన్ని 4 అంశాలని ప్రామాణికంగా ప్రత్యక్ష నిదర్శనంగా గ్రహిస్తూ ఎవరైనా 800 కోట్ల మంది దేహాల్లో 66 కోట్ల మంది మిథున రాశి వారు జపదాన భగవదర్చనై, జపదాన భగవదర్చనై, జపదాన హోమై, జపదాన యజ్ఞై అనేటువంటి మహర్షులు చెప్పబడినటువంటి ప్రమాణాన్ని పరమ కర్తవ్యంగా భూమాత నిరంతరం మోస్తుంది, ఇస్తుంది, పరమాత్మ నిరంతరం ప్రాణశక్తిని ప్రసాదిస్తున్నాడు అనేటువంటి మూల భావంతో పరమ కర్తవ్యాన్ని నవవిధ భక్తి యోగాల్ని అమలు చేసుకుంటూ వితరణ దాతృత్వం కలిగి పంచమహాయజ్ఞాన్ని అమలు చేయటం ద్వారా దురితక్షయ ద్వారా అనేటువంటి పరమ సత్యాన్ని గుర్తించి సంకల్పంలో అఖండ మహాసంకల్పంలో చెప్పబడేటువంటి దురితక్షయ ద్వారా దేహానికి గత జన్మకు సంబంధించినటువంటి కర్మ ఫలాలు, ఈ జన్మకు సంబంధించి మనస్సుతోటి, వాక్కుతోటి, కంటితోటి, చెవుతోటి, ఇంద్రియాలతోటి చేసేటువంటి దోషాలన్నీ కూడా దేహంలో నిక్షిప్తమై ఏ దేహానికి సంబంధించిన ఫలాల్ని నిరంతరం నేరుగా పరమాత్మే ఇస్తుంటాడు. నవగ్రహాలు కాలాన్ని సూచిస్తుంటాయి అనేటువంటి పరమ నిర్ధారణ 4 వేదాలు, 18 పురాణములు, శివపురాణం స్పష్టంగా గ్రహాలు కాలాన్ని సూచిస్తుంటాయి. స్వతంత్ర అస్వతంత్ర శక్తులు కలిగినవి. ఈ మానవ 84 లక్షల జీవరాశుల్లో మా కోట్ల మంది మానవ దేహాల మీద నవగ్రహాలు, 8 దిక్కుల్లో ఉన్నటువంటి అష్టదిక్పాలకులు, ద్వాదశాదిత్యులు, ఏకాదశ రుద్రులు, అష్ట వసువులు అంటే అష్ట దిక్పాలకులు, అశ్విని దేవతలు, వీరందరూ అదృశ్య రూపంలో దివ్యమైనటువంటి శక్తులతోటి నిరంతర నిఘాగా, గుప్తంగా, చిత్రంగా, గుప్తంగా ప్రతి దేహానికి సంబంధించిన ప్రతి కర్మ ఫలాన్ని లిఖితం చేస్తూ ఉంటారు. పరమాత్మ నిరంతరం ఆ ఫలాల్ని ప్రసాదిస్తూ ఉంటాడు. అందుకని ఒక దేవాలయం కానీ క్షేత్రం కానీ మానవ దేహాలకు ధర్మార్థ కామోక్షం అనేటువంటి ప్రసాదాన్ని ప్రసాదిస్తాయి. అఖండ మహాసంకల్పం ద్వారా, గ్రామ దేవాలయాల సంకల్పం ద్వారా, క్షేత్రాలు అఖండ మహాసంకల్పం ద్వారా ధర్మార్థ కామమోక్షము అనేటువంటి ప్రసాదాన్ని ప్రసాదిస్తాయి. ఆ ప్రసాదాన్ని దేహంలో, గృహంలో, వ్యవస్థలో భూమాత పరమాత్మ ప్రమాణంగా కోట్ల మందిలో ఎవరైనాను అమలు చేయగలిగితే అధ్యయనం ద్వారా, అభ్యాసము సాధన ద్వారా, సాధనేన ఇది సాధ్యం. అందుకని శ్రీ విశ్వచక్రంలో దేహాత్మ విచారణ, పరమాత్మ తత్వ విచారణ, జీవిత సూత్ర నిర్ధారణ, కర్తవ్యమే విశ్వసేవ. ఈ మూడు సత్యాల్ని గుర్తించి అన్వయం చేసుకుని వ్యాప్తి చేయటమే విశ్వసేవ. ఈ విశ్వసేవ నవవిధ భక్తి యోగాల్లో ఒక సేవగా అన్వయం అవుతుంది. ఈ విశ్వసేవ వలన నవవిధ భక్తి యోగాల్లో సేవ అనేటువంటి పరమ సత్యాన్ని అమలు చేయటం ద్వారా దైవ బలాన్ని పొంది పరమ ధైర్యంతో పరమ కర్తవ్యాన్ని అమలు చేసేందుకు ప్రతి ఒక్క మానవ దేహానికి అవకాశం కలదు. లైవ్ 9 గంటలకు లైవ్ ఉంటుంది. దాంట్లో మీ అభిప్రాయాలను కామెంట్ల ద్వారా వ్యక్తం చేయగలిగితే దాంట్లో సమీక్ష విచారణ 9 గంటలు ఒక అరగంట సేపు లైవ్ ఉంటుంది. వీక్షకులు గుర్తించి గమనించగలరు. శుభం భూయాత్. ఓం తత్సత్.